హాయ్ అండి. గోల్డ్ తీసుకునేటప్పుడు కొన్ని ఇలాంటివి అస్సలు తీసుకోవద్దు. అందులోనూ గోల్డ్ ఎంత చిన్నవి ఉన్నా కూడా మనకి లైఫ్లో చాలా బాగా యూజ్ అవుతాయి. సేవింగ్ టిప్ అనమాట. ఇప్పుడు ఫుల్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ అండి, welcome to KUSHU THRISHU VLOGS. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నా. ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఈరోజు వీడియో అయితే నేను గోల్డ్ షాపింగ్కి అయితే వెళ్తున్నాను. ఫస్ట్ ఫ్రెండ్ నేను ఇద్దరం కలిసి వెళ్తున్నాము. ఇది వ్లాగ్ అనమాట. ఇంకా అక్కడ నిజంగా అండి కలెక్షన్ చాలా బాగుంది. గోల్డ్ ఎవరైనా కొనేవాళ్ళు చిన్న టిప్స్ కూడా పాటించండి. ఎందుకంటే ఎక్కువ బోల్డ్గా లోపల గుండులు ఉంటాయి చూసారా, అలాంటివి కాకుండా లోపల బ్యాక్ సైడ్ మనకి చూస్తే కనిపిస్తుంది కదా హోల్స్ లాగా, అలాంటిది అయితే ఓకే. కానీ మనం ఎక్కువ శాతం స్టోన్స్ కొంచెం తక్కువనే తీసుకోవచ్చు. కానీ ఇక్కడ మలబార్ అండ్ గోల్డ్ డైమండ్స్లో ఏంటి అంటే మనకి స్టోన్స్, ప్రీషియస్ స్టోన్స్ ఉంటాయి కదా, అవి కూడా బైబ్యాక్ ఉంటుంది. మీ అందరికీ తెలుసో లేదో, నాకైతే ఆ ప్రీషియస్ స్టోన్స్కి మనకి కార్డు కూడా ఇస్తారనమాట. అవి బైబ్యాక్ సెవెంటీ పర్సెంట్ అట్లా రిటర్న్ తీసుకుంటారు. కాబట్టి నాకు తెలిసి మనం అనుకుంటాం ఎప్పుడు తీసుకున్నా కూడా స్టోన్స్ ఉన్నవి తీసుకున్నాము అని అంటే అవి ఎప్పటికీ మార్చేది ఉండదు, మళ్ళీ అవి మనకి బైబ్యాక్ వచ్చేది లేదని. అలాంటప్పుడు కొంచెం ఉన్నా పర్వాలేదు, మనకి స్టైల్ కావాలి అంటే తీసుకోవచ్చు. అలా తీసుకోవాలి. స్టోన్స్ ఇవి కూడా చాలా బాగుంటాయి కాబట్టి ఎవరైనా కూడా బైబ్యాక్ వచ్చేవి కూడా తీసుకోవచ్చు. నేను నా దగ్గర ఆ కార్డ్ కూడా ఉంది, అదొకసారి మీకు ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇక్కడైతే నేను మా హస్బెండ్కి రింగ్స్ అయితే సెలెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ చూసారా, నేను వెంకటేశ్వర స్వామిది ఇంకొకటి డిఫరెంట్ డిఫరెంట్ ఓన్లీ జెంట్సే చూస్తాను. ఇక్కడ చూడండి, ఈ పింక్ది చాలా బాగా నచ్చింది. ఇవి ఓన్లీ నేను టూనే చూశాను. లాస్ట్ టైం ఒకసారి కూడా రింగ్ తీసుకుందామని వెళ్తే మా హస్బెండ్ వద్దంటే వద్దు అని అన్నారనమాట. ఎప్పుడైనా గోల్డ్ ఎంత చిన్నవి తీసుకున్నా రేపు మనకి ఎమర్జెన్సీకి బాగా యూజ్ అయ్యేది గోల్డే. నేను గోల్డ్ కొనుక్కునేదే మనం దేనికైనా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. మెయిన్ సేవింగ్ అంటే గోల్డే అనిపిస్తుంది. ఎందుకంటే పెద్ద పెద్ద ప్లేసెస్ అవి కొనలేం కాబట్టి గోల్డ్ కొన్నామంటే ఏదో ఒక రోజు మనకి ఏ ఏ అవసరం వచ్చినా కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఎంతమంది ఇది అగ్రీ చేస్తారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఎంత చిన్న అమౌంట్ ఉన్నా కూడా గోల్డ్ ఏదో ఒకటి తీసుకుంటాను. ఎక్కువ స్కీమ్స్లోనే తీసుకుంటాను. ఎప్పుడన్నా మనీ కొంచెం ఉన్నాయి స్కీమ్ కట్టలేము అని అనుకున్నప్పుడు చిన్న చిన్న అయితే తీసేసుకుంటా. ఇక్కడ చూడండి, నాకు ఇట్లా రింగ్స్ పెట్టుకోవడం బాగా ఇష్టము. బట్ కానీ క్యారీ చేయలేము ఎక్కువ అన్నన్ని పెట్టుకొని, కానీ ఎప్పుడన్నా ఫంక్షన్స్కి అట్లా పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ చూసారు కదా, ఈ పింక్ స్టోన్ది కూడా చాలా బాగుంది, చాలా హెవీ వెయిట్ ఉంది. నేను ఫైనల్గా ఇదే తీసుకున్నాను ఈ రింగ్. ఈ స్టోన్స్ కూడా నార్మల్వే, పెద్ద వెయిట్ కూడా పడలేదు మనకి. ఇది చూసారా వెంకటేశ్వర స్వామి, ఇది చాలా బాగుంది. బట్ ఏంటంటే కొంచెం లేడీస్లా అనిపిస్తుందని మా హస్బెండ్ అన్నారనమాట. నేను మా హస్బెండ్కి సర్ప్రైజ్గా ఇద్దాము అని అనుకుంటే అక్కడ ఏమైంది అని అంటే అది సైజ్ కావాలి కదా, సైజ్ నాకు యాక్చువల్గా తెలీదు తనది ఏం ఎంత సైజు ఏంటని. ఇంకా అవి రెండు సెలెక్ట్ చేసి పక్కన పెట్టేసి మళ్ళీ నేను ఇంటికి వచ్చాను. వచ్చి మా హస్బెండ్ని తీసుకెళ్ళాను. అప్పుడు సెలెక్ట్ చేసుకున్నామన్నమాట. ఇక్కడ నేను చూడండి ఈ రింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ ప్రీసియస్ స్టోన్స్ అనమాట. వీటికి బైబ్యాక్ ఉంటుంది ఈ స్టోన్స్కి, కెంపులు పచ్చలు అలాంటి వాటికి. నేను ఆల్రెడీ ఒకటి హారం కూడా వీళ్ళ దగ్గరే తీసుకున్నాను. ఏదైనా కూడా అండి, మనం ఎంత గోల్డ్ కొనుక్కున్నా రేపు ఏదైనా ఒక ఫ్లాట్ కొనాలన్నా లేదంటే ఒక ప్లేస్ కొనుక్కోవాలన్నా దేనికైనా కూడా గోల్డ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకు అని అంటే మనకి డౌన్ పేమెంట్స్ కానీ లేదంటే రేపు పిల్లల ఎడ్యుకేషన్కి కానీ చాలా మంచిగా యూజ్ అవుతుంది. నేను దానికోసమే ఈ గోల్డ్ అంతా అయితే సేవ్ చేసుకుంటున్నాను. ఎప్పుడో ఒకదానికి అవసరమని, ఫంక్షన్స్కే పెట్టుకోవాలి అందరికి చూపించాలి అనే టైప్ అయితే కాదు. కంపల్సరీ ఇవన్నీ మన దగ్గర ఉంటే రేపు పిల్లల చదువులకి అంతంత ఫీజులు కట్టలేనప్పుడు ఈ గోల్డ్ బ్యాంక్లో పెట్టుకొని మనకి మనీ వస్తుంది కదా, దానికోసమే నేనైతే గోల్డ్ తీసుకుంటున్నా. ఇక్కడ నాకు బాగా చాందబాలి అంటే చాలా ఇష్టము. కానీ మా హస్బెండ్ వచ్చేసైతే నీకు అస్సలు సెట్ అవ్వదు అని అంటారు. కానీ నాకు చాలా బాగా ఇష్టము. బట్ మన దగ్గర అంత అమౌంట్ లేదు. ఉన్న అమౌంట్కి ఏంటంటే నేను రింగ్ తీసుకుందామని అనుకున్నా. ఈ బ్యాంగిల్స్ చూసారా, ఇవి నాకు ఆల్రెడీ టూ బ్యాంగిల్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి చాలా చాలా బాగుంటాయండి. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్గా కూడా నడుస్తున్నాయి ఈ బ్యాంగిల్స్. చూసారా, నా హ్యాండ్కి ఉన్నాయి. కానీ అవి ఇంకా కొంచెం పల్చగా, నావి కొంచెం బాగా థిక్గా ఉన్నాయి అన్నమాట. అందువల్ల అవి నాది ఒకటి వచ్చి రెండు సవర్ల పైన ఒక టూ గ్రామ్స్ ఏమో ఎక్కువ ఉంది ఒక్క బ్యాంగిల్ వచ్చి. ఇవైతే వన్ అండ్ హాఫ్ సవర అట్లా ఉన్నాయి అన్నమాట, ఒకటిన్నర సవర అలా ఉన్నాయి. ఇవైతే చాలా లైట్గా గొట్టాలు. నేను చెప్తున్నాగా చాలామంది ఈ షాప్స్లో కాదండి, కొన్ని బయట షాపుల్లో వాళ్ళు లోపల లక్క పెడతారు వెయిట్ కోసం. బోల్గా ఉన్నాయి చూసారా, ఇలాంటివి అయితే అస్సలు కొనకూడదు. ఇవి ఏంటంటే డ్యామేజ్ కూడా వస్తాయి, ఇరిగిపోతాయి. ఎందుకంటే ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను అనమాట. వేరే ఫ్రెండ్ కొన్నప్పుడు కూడా నేను చూశాను, చుట్టలు కూడా పడతాయి. ఓన్లీ ఫ్యాన్సీగా వేసుకోవచ్చు కానీ డైలీ వేర్కి పెద్దగా యూజ్ అవ్వవు ఈ గొట్టాలు. అందుకే మీకు ఒక్కసారి చూపిస్తున్నాను అనమాట. అంటే ఎలాంటివి ఎవరన్నా కొత్తగా తీసుకునే వాళ్ళకి కూడా యూజ్ అవుతుందని. ఇవి చూడండి చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి. ఎంత అంటే ఫోర్ వచ్చేసి నాలుగు సవర్లు కూడా లేవు, ఇంకా తక్కువే ఉన్నాయి. కొంచెం గట్టివే తీసుకున్నామంటే మనకు బాగా వస్తాయి. ఇవి చూడండి, ఇవన్నీ బోల్ అనమాట. లోపల జస్ట్ వాళ్ళు ఒక లేయర్ లాగే ఇస్తారు, అంతే ఉన్నాయి. ఇక్కడ చూడండి మా హస్బెండ్కి అసలు మోహం చూసారా, ఆయనకు అసలు ఇష్టం ఉండదు, ఏంటో నాకు అది అర్థం కాదు. సరేలే ఇంకా వెనక మనకి ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు కదా, వాళ్ళకైనా యూజ్ అవుతుందిలే అని చెప్పేసి ఫైనల్గా ఈ రింగ్ అయితే తీసుకున్నాను నేను. మీకు ఎలా నచ్ ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నిజంగా గోల్డ్ అయితే ఎవరైనా సేవ్ చేసుకోండి, చిన్న చిన్నవైనా తీసుకోండి, ఎప్పటికైనా యూజ్ అవుతాయి. నేనేమనుకుంటా అంటే సేవింగ్ మనం పెద్దగా చేయకపోయినా వీళ్ళ దగ్గర కొంచెం కొంచెం స్కీమ్స్ కట్టుకున్నా కూడా కొంచెం అమౌంట్ అనేది అవుతుంది. అదే మనం ఒక్కసారిగా ఒక ఫార్టీ థౌజండ్ ఫిఫ్టీ థౌజండ్ పెట్టలేం కాబట్టి ఒక ఫైవ్ థౌజండ్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకున్నా కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ చూసారా, ఇదిగోండి మా వారైతే బాగా రింగ్ పెట్టుకొని చూస్తూ ఉన్నారనమాట, అంటే సెట్ అవుతుందా లేదా అని. కానీ బాగా వెయిట్ కూడా ఉంది. ఇది వచ్చేసి థర్టీన్ గ్రామ్స్ అట్లా ఉందన్నమాట. స్టోన్ పోను మనకి ఒక సవర్ పైనే ఉంది. అంటే హెవీ డిజైన్ వచ్చింది, కొంచెం బాగా స్ట్రాంగ్గా కూడా ఉంది. ఇది కొంచెం పార్టీ వేర్కి, డైలీ వేర్కి ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. మా వారైతే అస్సలు పెట్టుకోవట్లేదు ప్రజెంట్. ఇది వీడియో తీసి కూడా ఒక వన్ వీక్ అవుతుంది పైనే, కాబట్టి ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. ఇంకా బిల్కి అయితే వచ్చేసాను. ఇది అమౌంట్ నా దగ్గర కొంచెం ఉంది, ఖర్చు అయిపోతుంది. నా దగ్గర ఏంటంటే అమౌంట్ ఉంది అని అంటే ముందు ఫస్ట్గా ఏం చేస్తానంటే శారీ కొనుక్కుందాం, డ్రెస్సులు కొనుక్కుందాం అని అనిపిస్తుంది. అలా కాకుండా నేనైతే అమౌంట్ అంతా పెట్టేసి గోల్డే తీసుకుందాం అనేసి వచ్చేసానమాట. అదండి వీడియో. ఎవరైనా సేవింగ్ మాత్రం చేయండి, ఎందుకంటే చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.